హరి ఓం. కుల మతాలకు, ప్రాంతవర్గ విభేదాలకు అతీతంగా మానవ సేవయే మాధవ సేవ లక్ష్యంతో ఏర్పాటు చేసినటువంటి శ్రీ సత్యేశ్వర సేవాశ్రమం ఇది అనాథ మానసిక దివ్యాంగుల సేవాశ్రమం. ఈ ఆశ్రమం తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల పట్టణంలో రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి పదమూడో తారీఖు శివరాత్రి పర్వదినాన ఆరు మంది వ్యక్తులతో ఆరంభమైన ఈ ఆశ్రమ ప్రస్థానం నేడు తొంభై ఒక్క మంది వ్యక్తులకి ఆశ్రయం కల్పించి ముందుకు సాగుతున్నది. మరి ఇటువంటి ఆశ్రమంలో నిత్యం జరుగుతున్న నిత్య అన్నదాన యజ్ఞ కార్యక్రమంలో భాగంగా నేటి అన్నదానం కొరకు ఎంతో విశేషమైన ఆర్థిక సహకారం అందించిన దాతలు, దయామయులు, ఉదార స్వభావులు, శ్రీ సమాజ సేవా తత్పరులు, సహృదయులు శ్రీ గోపాల్ గారు, వీరి ధర్మపత్ని శ్రీమతి జయమ్మ గారు, వీరు జడ్చర్ల వాస్తవ్యులు. వీరి మనుమరాలైనటువంటి చిరంజీవి ఆద్యశ్రీ డాటర్ ఆఫ్ శ్రీహరి వరలక్ష్మి గార్ల గారాల పట్టి ఈ చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడి అనాథ మానసిక దివ్యాంగుల ఆకలి తీర్చుటకై ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అన్నదానం అంటే ఎంతో విశేషమైన పుణ్యఫలాన్ని ప్రసాదించే దానమని మన ధర్మశాస్త్రాలు బోధిస్తున్నాయి. కాబట్టే ఈ దానాన్ని మహాదానమని అభివర్ణిస్తుంటారు పండితులు. అన్ని దానాల్లోకెల్లా అన్నదానమే మిన్న అంటారు. మరి ఇటువంటి దానం పాత్రెరిగి చెయ్యాలి. ఎందుకనగా ఈ దానానికి ఉండేటువంటి విశేషమైనటువంటి పుణ్యఫలం ఎరిగిన నేటి సమాజం పలు చోట్ల అన్నదాన కార్యక్రమాలు విరివిగా ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఉదాహరణకి పుణ్యక్షేత్రాల్లోని అన్న సత్రాల్లో కావచ్చు, దేవాలయాల్లో కావచ్చు, విశేషమైనటువంటి పూజా కార్యక్రమాల సందర్భంగా, వివాహాది శుభకార్యాల సందర్భంగా, చివరికి రాజకీయ శిబిరాల్లో, అలాగే ఇంకా మరెన్నో చోట్ల కూడా అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం మనందరికీ తెలుసు. అయితే ఎన్ని చోట్ల అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నప్పటికీ అక్కడ ఎవరైనా ఆకలితో అలమటిస్తున్నటువంటి వ్యక్తులు ఒక్కరంటే ఒక్కరైనా భోంచేసి వారి ఆకలి మంటలతో వారు కోల్పోతున్న కొన ప్రాణాలను ఎవరైనా నిలబెట్టుకుంటున్నారా అంటే నిస్సందేహంగా లేదనే చెప్పాలి. మరి ఎలాంటి ఆకలి బాధ తెలియనటువంటి వ్యక్తులకు ఎన్ని వేల మందికి, లక్షల మందికి ఎలాంటి పుణ్యక్షేత్రాల్లో లేదా పవిత్రమైనటువంటి స్థలాల్లో లేదా ఏకంగా దేవాలయాల్లో అన్నదానం చేసినా లభించినటువంటి పుణ్యఫలం ఇలాంటి దిక్కు మొక్కు లేక రోడ్ల పక్కన కచరకుండీల దగ్గర విసిరేసిన ఆహారాన్ని స్వీకరిస్తూ, మురికి నీరు తాగుతూ, ఎండకు ఎండుతూ, వానకు నానుతూ, దుర్భరమైన చలిని దోమకాటును సైతం భరిస్తూ, మట్టి కొట్టుకుపోయినటువంటి శరీరాలతో నగ్నంగానో అర్ధనగ్నంగానో లేదా చింపిరి దుస్తులతోనో రాత్రనక పగులనక వీధుల వెంబడి ఎంతో దీనాతి దీనంగా సంచరిస్తూ ఎంతో నికృష్టమైనటువంటి జీవితాల్ని గడుపుతున్న మానసిక దివ్యాంగులు వీరు. మరి ఇటువంటి వ్యక్తులకు చేసేటువంటి అన్నదానం వల్ల పరిపూర్ణమైనటువంటి పుణ్యఫలం లభిస్తుందని తెలియజేస్తూ, మరి ఎలాంటి ప్రభుత్వ సహాయ నిధులు లేకుండా కేవలం మీ అటువంటి సహృదయులైన దాతల సహకారంతో నడుస్తున్న ఈ కార్యక్రమంలో అన్నదానం చేసిన మీకు, మీ కుటుంబ సభ్యులకు భగవంతుడు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సకల సౌభాగ్యాలు నిండుగా మెండుగా ప్రసాదించాలని ఈ అభాగ్యుల తరఫున భగవంతుణ్ణి హృదయపూర్వకంగా ప్రార్థిస్తూ, శతమానం భవతి, ఆయురారోగ్య ప్రాప్తిరస్తు, అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. మరి ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న చిరంజీవి ఆద్యశ్రీకి పుట్టినరోజు శుభాకాంక్షలు ఘనంగా తెలియజేస్తూ, లక్ష్మీ సరస్వతి పరమేశ్వర కృపాకటాక్షాలు సమృద్ధిగా పొంది జీవితంలో ఇంకా ఇంకా ఎంతో అత్యున్నత శిఖరాలకు చేరుకోవాలని, వీరి కుటుంబానికే కాకుండా దేశానికే గొప్ప పేరు ప్రతిష్టలు సంపాదించి పెట్టే స్థాయికి ఈ చిరంజీవి ఎదగాలని ఆ భగవంతుణ్ణి హృదయపూర్వకంగా ప్రార్థిస్తూ, శతమానం భవతి, ఆయురారోగ్య ప్రాప్తిరస్తు, అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, విద్యావాన్ భవ, సరస్వతీ మాత కృపాకటాక్ష ప్రాప్తిరస్తు. హరి ఓం తత్సత్. మరి పుట్టినరోజు పండగ అంటే ఎంతో విశేషమైన పుణ్యదినం ఏ వ్యక్తికైనా. ఇంతకు మించిన పుణ్యదినం ఏ వ్యక్తి జీవితంలోనూ మరొకటి ఉండనేరదు. ఎందుకనగా ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఎంతో ఉన్నతమైనది, ఉత్కృష్టమైనది మానవ జన్మ. మరి ఇటువంటి మానవ జన్మ లభించిన రోజే మన పుట్టినరోజు పండగ. మరి ఇటువంటి పుట్టినరోజు పండగ విందులతోనూ వినోదాలతోనూ బంధుమిత్రులతో కలిసి కేరింతలు కొడుతూ కాలక్షేపం చేయకుండా ఇలాంటి పుణ్యఫలాన్ని ప్రసాదించే కార్యక్రమాలతో పుట్టినరోజు పండగ చేసుకుంటే ఆ పుట్టినరోజు పండగ సార్థకమవుతుంది, చరితార్థకమవుతుందని మన ధర్మశాస్త్రాలు బోధిస్తున్నాయి. మరి ఇటువంటి పుణ్యకార్యం చేసిన మీకు అఖండ కోటి అభినందనలు, ధన్యవాదాలు.